జై కేసీఆర్. రగులుతుంది స్టేషన్ ఘన్పూర్ అని చెప్పి ఓరుగల్లు పాత జిల్లాలో ఉన్నటువంటి పాతతరం ఉద్యమకారుల నుంచి కొత్త తరం ఉద్యమకారుల వరకు, నవతరం, యువతరం, నేటి తరం, అక్కా చెల్లెలు, అన్నదమ్ములు, రైతులు, ముఖ్యంగా త్యాగదనులు ఎంతో కష్టపడి గెలుపు, మొన్నటిసారి గెలుపు ఎంత కష్టమైందో రుచి తెలిసిన స్టేషన్ ఘన్పూర్ కార్యకర్తల యొక్క బలమేందో, బీఆర్ఎస్ శ్రేణుల యొక్క రుచి ఏందో, తిరగబడితే కడియం లాంటి వాడు తెలంగాణ బార్డర్ దాటి కుటుంబం మొత్తం పత్తా లేకుండా పాకిస్తాన్, పత్తా లేకుండా పాకిస్తాన్, అర్థమైన అందరికీ పత్తా లేకుండా పాకిస్తాన్ వెళ్ళిపోయేటువంటి స్థితి తీసుకొచ్చే సత్తా ఉన్నటువంటి ఘన్పూర్ కార్యకర్తలందరికీ చేతులు జోడించి మరొకసారి నమస్కారం. కార్యక్రమ అధ్యక్షులు అత్యంత గౌరవనీయులు మన ఏకైక శాసనసభ్యులు అన్నగారు పల్లా రాజేశ్వరరెడ్డి గారికి, అదేవిధంగా మన మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు ఇటీవల ఇన్ఛార్జిగా వచ్చేసినటువంటి పెద్దలు గౌరవ డాక్టర్ రాజయ్య గారికి, అత్యంత గౌరవనీయులు ఈ రోజు పెళ్లి కొడుకు చిన్న మచ్చలేని రెండు వేల ఒకటి నుంచి నిబద్ధత గల ఉద్యమకారుడు కేసీఆర్ గారికి ఇష్టమైన మన అభ్యర్థి డాక్టర్ సుధీర్ కుమార్ గారు, వేదిక పైన ఇతర ఘన్పూర్ నియోజకవర్గ అన్ని శ్రేణులు, అన్ని స్థాయిల ప్రజాప్రతినిధులు, పత్రికా సోదరులారా, పేరు పేరున అందరికీ నమస్కారం. నిజంగా ఆశ్చర్యం కలిగింది. ఆ రోజు దాదాపు అప్పటి వరకు పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన అభ్యర్థిగా కడియం గారు వారి కూతురు ఖాయమైన తర్వాత జరగాల్సిన పనులన్నీ జరిగిన తర్వాత పార్టీ ఎన్నికల ప్రచారానికి సంబంధించిన బాధ్యతలన్నీ కూడా పని విభజన జరిగిన తర్వాత ఉమ్మడి వరంగల్ జిల్లాలో పార్టీ నాయకత్వాన్ని మొత్తం కూడా పని వైపు పురమాయించిన తర్వాత కేసీఆర్ గారి ఆశీర్వాదం తీసుకుంటామని చెప్పి తండ్రి బిడ్డలు మాత్రమే ఫామ్ హౌస్ వెళ్ళి కేసీఆర్ గారి చేత వడ్డిస్తే కడుపు నిండా ఇద్దరం భోజనం, ఇద్దరు కూడా భోజనం ఆరగించి జీర్ణం కాకముందే ద్రోహం చేసిన ఏకైక ద్రోహి తెలంగాణ ఉద్యమ చరిత్రలో, తెలంగాణ రాష్ట్ర చరిత్రలో కడియం శ్రీహరి మాత్రమే. అలాంటి వ్యక్తికి ఈ రోజు బుద్ధి చెప్పేటువంటి గొప్ప అవకాశం అని ఘన్పూర్ పౌరుషానికే దక్కడం మీరందరూ దాన్ని అదృష్టంగా భావించి కొద్దిగా పదునెక్కించి కొద్దిగా పౌరుషాన్ని కలిపి కొద్దిగా ఉప్పు కారాన్ని పెంచి వస్తున్న ఎన్నికలు ఇవన్నీ వచ్చినాయి వారికి దానంగానికి దానం అనేటోనికి వచ్చినాయి నోటీసులు, డిస్క్వాలిఫికేషన్ నోటీసులు వచ్చినాయి బిడ్డ. నెక్స్ట్ కడియం చేస్తాయి రెండు మూడు రోజులు రాబోతున్నాయి ఘన్పూర్ ఉప ఎన్నికలు. గతంలో అక్కడ రాజన్న అధికార కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యే ఉండి అణచబడుతున్నటువంటి ఆనాటి టిఆర్ఎస్ జెండా మోసిన కార్యకర్తలు ఎన్నో కేసులు ఎదుర్కొని థర్డ్ డిగ్రీ ప్రయోగించిన ఎత్తిన తెలంగాణ జెండాను దించినటువంటి గన్పూర్ కార్యకర్తల మనోధైర్యాన్ని చూసి అధికార పార్టీకి రాజీనామా పెట్టి బిడ్డా శ్రీహరి రా కథన రంగంలోకి వస్తున్న ఉప ఎన్నికలకు తెలంగాణ కోసం అని చెప్పి ఆనాడు రాజయ్య గారు వచ్చిన విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. అప్పుడు పెద్దలు గౌరవనీయులు మరి ట్రబుల్ షూటర్ హరీష్ అన్న ఇక్కడ ఇన్ఛార్జ్ గా పనిచేసిన విషయం మీ అందరికీ గుర్తున్నదా? గుర్తున్నదా? ఆనాడు నేను కూడా సహ ఇన్ఛార్జిగా నేను సహకారిగా పనిచేసినాను. నా హిమ్మత్ నగర్ గ్రామంలో నలభై ఐదు రోజుల పాటు ఉన్న హిమ్మత్ నగర్ గ్రామంలో హిమ్మత్ నగర్ నుంచి గణపురానికి మే పదహారవ తేదీ అంటే ఎండలు ఎట్లుంటాయో ఒకసారి ఊహించండి. చెప్పులు లేకుండా జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఆనాడు తెలంగాణ గెలుపు, రాజన్న గెలుపు కోసం ఈ కుట్రదారు ఆయన యొక్క చిల్లర ఆదేశాల ద్వారా ఈ ప్రాంతంలో వందల వేలాది మంది యువత పోలీసు చేతిలో చిత్రహింసకు గురి చేసిన కడియం శ్రీహరిని ఓడించడానికి కాళ్లకు బొబ్బలొచ్చి పగిలిపోయి ఇరవై ఆరు కిలోమీటర్లు నడి ఎండలో నడిచొచ్చిన పని గడపన ఆనాడు సభ జరిగింది. ఒకసారి మీరు గుర్తు చేసుకోండి మిత్రులారా. మళ్ళీ అలాంటి అలాంటి కష్టానికి వెనుకాడకుండా ఇలా మన అభ్యర్థి నీతికి నిజాయితీకి మారిపోయినటువంటి సుధీర్ కుమార్ గారి యొక్క కారు గుర్తు గెలుపులో మళ్ళీ మనమందరం కష్టపడి పనిచేద్దాం. ఆనాడు కడియం శ్రీహరికి ఎట్లయితే రెండు వేల పన్నెండు ఉప ఎన్నికల్లో గన్పూరు నియోజకవర్గ చైతన్యం బుద్ధి చెప్పిందో, ఇవాళ మళ్ళీ ఆ ద్రోహికి మళ్ళీ మీరందరూ బుద్ధి చెప్పాలని చెప్పి మరొకసారి కష్టపడి కార్యకర్తలు పనిచేయాలని చెప్పి ఇవాళ నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది మిత్రులారా. నేను మొన్ననే అన్నాను, కడియం శ్రీహరి నాగుబాబు అందరంటే ఒక్క నాగుబావే కాదు నాయనా, పాములు ఎన్ని రకాలైతే ఉంటాయో అన్ని రకాల పాములు అన్ని కలిస్తే చిమ్మిన విషయం ఎంత ప్రమాదమో ఓరుగల్లు రాజకీయాలు, తెలంగాణ రాజకీయాలు, కడియం శ్రీహరి గారు చేసే రాజకీయాలు అంతకంటే ప్రమాదం అని చెప్పి వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ భావిస్తా ఉన్నది. వాళ్ళ ఎన్నికలు వస్తాయి పోతాయి, ఎమ్మెల్యేలు ఎంపీలు అవుతారు పోతారు, కాలగర్భంలో పేరుకు జ్ఞాపకం చేసుకుందామని కూడా గుర్తుకు రాని శాసనసభ్యులు ఉంటారు, పార్లమెంటు సభ్యులు ఉంటారు, మరెందరో ప్రజాప్రతినిధులు ఉంటారు. కానీ ఇలాంటి మూర్ఖమైనటువంటి ఇంత నీచమైనటువంటి రాజకీయ నాయకులు మన పౌరుషం గల ఓరుగల్లు గడ్డ మీద గతంలో ఎప్పుడు లేరు. ఇలా కాంగ్రెస్ మిత్రులు కూడా చెప్పాలి, అయ్యా ఇలా నమ్మించి మోసం చేసి మా ఇంట్లో కేసీఆర్ చేత వడ్డించి ఇలా టికెట్ చేతిలో పెట్టి సరిపడా ఖర్చులు ఏర్పాట్లు మంచి చెడంతా చూసిన తర్వాత మాకెట్లయితే మోసం జరిగిందో రేపు మీరు కష్టపడి గద్దెనెక్కిస్తే మీకు కూడా తప్పదు బిడ్డ అని చెప్పి కాంగ్రెస్ లో చెప్పాలి మీకు ఉండే మొత్తం కూడా.
ఆయన దగ్గర పనిచేస్తారా కాంగ్రెస్? ఇజ్జతున్నాడు కూడా ఆయన కింద పనిచేయడు, సిగ్గున్నాడు కూడా కాంగ్రెస్ పార్టీ ఉండదు. ఆయన అభ్యర్థి అయినది కానీ బిడ్డ అభ్యర్థి అయినది. ఇజ్జతి సిగ్గు మనిషి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పనిచేస్తారంటే అంతకంటే విరోధంగా ఇంకేముండదు. నేను వరంగల్ పార్లమెంట్ పరిధిలో ఉన్న కాంగ్రెస్ మిత్రులు నేను విజ్ఞప్తి చేస్తున్నా, అయ్యా మీరే మాకంటే ఎట్లా పదేళ్ళ అధికారం, మేము మంచి చేస్తే చెడు చేసిన వాళ్ళే మీరు చేసిన దుష్ప్రచారం ఇవాళ మాకు అధికారాన్ని దూరం చేసింది కదా. సరే మేము పదేళ్ల అధికారంలో ఉన్నాం, మాకు కూడా కాస్త రెస్ట్ దొరికింది ఓ టర్మ్. కానీ మీరు పదేళ్ల బట్టి ఎదురు చూస్తాను కదా, శరీర బట్టలతో ఊసిపోయిన చెప్పులతో ఎప్పుడెప్పుడు అధికారం అని చెప్పి ఏది పెడతారు మా నాయకుడి మీద, కేసీఆర్ మీద, మా మీద దుష్ప్రచారం ప్రచారం చేసి అధికారంలోకి వచ్చింది కదా. కడుపు నిండా తినండి, కంటి నిండా నిద్రపోండి. మా దాంట్లో వచ్చే ఇలాంటి నాలుగు మామూలు మీరు దగ్గర పెట్టుకుంటే మీకు నిద్ర పడుతుందా? కడుపు నిండా తింటారా? ఇంట్లో ఉంటారా? మీ పార్టీలో మీరు ఉండే పరిస్థితి ఉంటుందా? ఈ జిల్లాలో త్వరలో ప్రమాదం రాబోతుంది కడియం రూపంలో. కొండా సురేఖ గారు, సీతక్క గారు, మీ పదవులకు ప్రమాదం రాబోతుంది, జాగ్రత్త అని చెప్పి చెప్పదలుచుకున్నాను. ఇవాళ మిత్రులారా, చిత్రమైన రాజకీయ వరంగల్లో, వరంగల్ పౌరుషం అంటే ఇదేనా? ఎత్తిన జెండా నమ్మిన ఏ జెండా కోసం కుటుంబాలను పక్కన పెట్టి ఇవాళ పార్టీల కోసం త్యాగం చేసినటువంటి చరిత్ర ఓరుగల్లు పౌరుషాన్ని. ఇలాంటి ఓరుగల్లు పౌరుషం ఇవాళ ఏమవుతున్నది? ఎవడే పార్టీ తెలుస్తలేదు, ఎప్పుడే పార్టీ తెలుస్తలేదు. ఇవాళ ఈ పరిస్థితికి కారణం ఇవాళ కడియం శ్రీహరి అనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాను. ఇవాళ తెలుగుదేశం పార్టీ చేసిన రేవూరి ప్రకాష్ రెడ్డి గారు పార్లమెంటుకు కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ఇన్ఛార్జ్ అయ్యిండు. బాగా ఆలోచించాలని చెప్పేది. ఆనాడు అల్లనే అల్లనే ఆయనే కలిసి పెత్తనం చేసిన కడియం శ్రీహరి గారి బిడ్డ కాంగ్రెస్ పార్టీకి అభ్యర్థి అయింది. జెండా మోసిన కాంగ్రెస్ కార్యకర్తలారా, మీకు సిగ్గనిపిస్తలేదా? కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఒక్కడు కూడా లేడా? వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి కోసం ఇన్ఛార్జ్ గా పనిచేసే సభ్యత్వం ఉన్న కాంగ్రెస్ పార్టీ ఒక్కడు కూడా వరంగల్ లేడా? ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ప్రశ్నిస్తా ఉన్నది. ఒకసారి ఆలోచన చేయండి, ఆ పార్టీ కోసం నిలబడ్డోడే లేడా? రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రికి నమ్మకమైన కాంగ్రెస్ పార్టీ సభ్యత్వం ఉన్నోడు వరంగల్ జిల్లాలో ఒక్కడు కూడా లేడా? ఇదే జరుగుతుంది ఇప్పుడు రేపు పార్లమెంట్ ఎన్నికల తర్వాత. అది వరంగల్ నుంచే స్టార్ట్ అవుతుంది. వరంగల్ నుంచే కుండ పర్యటన వలుతుంది కాంగ్రెస్ పార్టీ ఎన్నికల తర్వాత. తెలుగుదేశం నుంచి వచ్చిన వాళ్ళు ఒక ఒక వర్గము, గతంలో కాంగ్రెస్ పట్టుకొని ఉన్నోళ్ళు మరొక వర్గంగా చీలిపోతుంది. కింది నుంచే, గ్రామం నుంచి ముఖ్యమంత్రి సీటు పట్టుకున్న వలుతుంది.
రెండు అక్కలైతే అని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. నాకు లేనిపోని ఆరోపణలు చేసే అలవాటు లేదు. దూరదృష్టి ఎట్లుంటుందో మీ అందరికీ తెలుసు. మీ బిడ్డగా నాకు ఎలాంటి రాజకీయ ఆరోపణలు ఎదుర్కోనటువంటి మీ బిడ్డగా ఇవాళ జరుగుతున్న విషయాలను మీ ముందు చెప్పదలుచుకున్నాను. కానీ గన్పూరు కార్యకర్తలారా, మీ త్యాగం, మీ పోరాట పటిమ తెలిసినటువంటి మీ తమ్ముడిగా, మీ అన్నగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇక్కడ రాజన్న ఉన్నాడు, పెద్దలు పల్లారాజేశ్వరరెడ్డి గారు ఇవాళ ఏకైక శాసనసభ్యుడిగా వరంగల్ జిల్లాలో నిజంగా వారు చాలా గొప్ప మనోధైర్యాన్ని గన్పూర్ కార్యకర్తలు వాళ్ళు ఇస్తా ఉన్నారు. వారికి నేను ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ, మరి మన అభ్యర్థి గారు, మనందరం అభ్యర్థులమే. ఇవాళ అభ్యర్థి వారు డాక్టర్ గా, వారు విద్యావంతులుగా, మంచి ఉద్యమకారులుగా రెండు వేల ఒకటి నుంచి కూడా మనతో పాటు ఉద్యమాల్లో ఉన్నటువంటి బిడ్డగా వారిని మీరు ఆశీర్వదించాలి. ఇవాళ జరిగేటువంటి పరిణామాలు అన్ని కూడా రేపు రాబోయేటువంటి తీర్పులో మరి ప్రజలు కూడా మరి గొప్పగా స్పందించి కేసీఆర్ గారి నాయకత్వమే ఈ తెలంగాణకు శ్రీరామ రక్ష అనే విషయాన్ని మరొకసారి గమనించి కష్టపడి పనిచేసి కారు గుర్తును గెలిపించాలని చెప్పి నేను మరొకసారి తెలియజేస్తూ చేతులు జోడించి అందరికీ నమస్కారాలు. Thank you. జై తెలంగాణ.